సీనియర్ సిటిజన్స్ దసరా సమ్మేళనం. తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ Jagityal జిల్లా శాఖ ఆధ్వర్యంలో దసరా సమ్మేళనం అలయ్ బలయ్ కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం అసోసియేషన్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బతుకమ్మ, దసరా క్రీడల్లో విజేతలకు హరి అశోక్ కుమార్ బహుమతులు అందజేశారు. జమ్మిపత్రిని పంచుకుంటూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ భాయ్ భాయ్ అంటూ అలయ్ బలయ్తో దసరా శుభాకాంక్షలు జరుపుకున్నారు. హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిలో సర్వమత సోదర సోదరి భావంతో అందరూ ఒకటే అని సందేశం సీనియర్ సిటిజన్స్ తరఫున తెలపడానికి రాష్ట్ర అధ్యక్షుడు నరసింహరావు సూచనతో దసరా పండుగ సందర్భంగా అలయ్ బలయ్ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ తో పాటు ప్రధాన కార్యదర్శి గౌరిశెట్టి విశ్వనాథం, కోశాధికారి వెల్ముల ప్రకాష్ రావు, ఉపాధ్యక్షులు బొల్లం విజయ్, పి హనుమంత్ రెడ్డి, ఎండి యాహోబ్, ఆర్గనైజింగ్ కార్యదర్శులు పూసాల అశోక్రావు, కె సత్యనారాయణ, ఎలమిల్ల సత్య, ఎండి ఇక్బాల్, సయ్యద్ యూసుఫ్, జాఫర్ వజీర్, మానాల కిషన్, దేవేందర్ రావు, నారాయణ, సంజీవరావు, కరుణ, జలజ, జిల్లా డివిజన్ మండలాల సీనియర్ సిటిజన్ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అరే, అందరు ఇట్లా ఉండండి, ఒకరు ఇద్దరు ఇద్దరు.
అరే, ఒక హిందూ ముస్లిం ఇట్లా పట్టుకోరు ఒకళ్ళు ఇట్లా.
అరే, ఇద్దరు ఇద్దరు ఉండండి, పట్టుకోండి.
అలయ్ బలయ్.
దసరా సమ్మేళనం నిర్వహిస్తా ఉన్నాం తెలంగాణ సీనియర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. మరి ఈరోజు దసరా సమ్మేళనం అంటే మరి అందరూ సమ్మిళితం, హిందూ ముస్లిం బాయ్ బాయ్ కూడా అనే ఒక ధోరణిని అనేతో మరి తులతూగాలని ఇంకా నూరేళ్లకు పైగా కూడా వారు జీవిస్తూ మా అందరికీ సేవలు అందించాలి, అట్లాగే సీనియర్ సిటిజన్లకు కూడా సేవలు అందించాలని మరొక్కసారి మరి మా యాకూబ్ సాబ్ గారిని కోరుతూ.